హలో నమస్తే అండి రైతులందరికీ. ఈ టమాటా నాటి 3 రోజులు అయింది. ఈ టమాటా నారుకు స్టార్టింగ్లో అంటే మొదలు కుళ్ళు రోగము, ఇవి చెట్టు చచ్చిపోకుండా ఉండడానికి మందు ఎక్కిస్తున్నాం. స్టార్టింగ్ ఫస్ట్ టైం ఫస్ట్ మందు ఈ మందు అండి, PCT 410. ఈ మందు తెల్ల డ్రిప్పు ద్వారా ఎక్కిస్తే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. దీన్ని 200 లీటర్లకు కలిపి మనం పిచికారీ చేస్తే మందు ఎక్కించినామంటే ఏమవుతుందంటే మనకు అంటే డ్రిప్పుల ద్వారా పంపించాలండి. 200 లీటర్లకు బాగా రిజల్ట్ ఉంటుంది. చెట్టు ఏరు వ్యవస్థ దెబ్బతినకుండా ఉంటుంది, చెట్లు ద్వారా బాగా వస్తాయి. అందుకని ఈరోజు స్టార్టింగ్ ఫస్ట్ మందులు ఎక్కిస్తున్నాము. ఈ మందును కలిపిన తర్వాత డ్రిప్పుల్లోకి ఎలా పంపిస్తామో ఎక్కిస్తామో ఆ విధానాన్ని చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది మొదలుకుల రోగం. కింద వేరు వ్యవస్థ బాగుంటుంది, పై చెట్టు బాగుంటుంది, మధ్యలో సన్నగా అయిపోయి ఇలా చచ్చిపోతూ ఉంటాయి. వీటికి మందులు ఎక్కించుకోవాలి ఎండాకాలం స్టార్టింగ్లో. ఈ విధంగా డ్రిప్పుల్లోకి పంపించాలి మందు. ఇక్కడ వస్తాను చూడండి, డ్రిప్పుల్లో మందు ఇలా ఎక్కించినామంటే స్టార్టింగ్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది తోటంతా. ఫాస్ట్గా కూడా స్ప్రెడ్ అవుతుంది, మొలకలు చచ్చిపోకుండా ఉంటాయి. మార్చి 12వ తేదీ ఎక్కిస్తున్నాం. కొత్తగా మొలకలు నాటినప్పుడు బెడ్ పూర్తిగా నానిన దాకా నీళ్లు వదులుకొని ఈ ఎండాకాలం బాగా ఎండనిచ్చి బాగా నానిపోయిన తర్వాత ఎండాకాలం ఫస్ట్ రోజు రెండో రోజు నీళ్లు బాగా నానాలి. ఆ తర్వాత గ్యాపులు గ్యాపులుగా 2 రోజులకు రోజు, 3 రోజులకు రోజు మనం నీటి తడి ఇచ్చినామంటే చెట్లు మొలకలు చనిపోకుండా ఈ మొదులు కుళ్ళు రోగం రాకుండా ఉంటుంది. ఇది ఈ లీఫ్ ఈ విధంగా పడిపోకుండా ఉండాలంటే దీనికి మనం మందులు ఎక్కించుకోవాల్సి వస్తుంది. ఇది మొదులు కుళ్ళు రోగం. ఈ రోగం ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. మనం దీన్ని మనం ఏం చేసి ఈ మొలక బతకదు, మనం మందులు ఎక్కించుకుంటే పోకుండా బాగుంటాయి. ఈ ఎండాకాలం మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి.